Mass TV news కి స్వాగతం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నేనేం చేశానో చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని, మీరేం చేశారో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సవాల్ విసిరారు. కనేకల్ మండల కేంద్రంలో టీడీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన జరిగిన బహిరంగ సభలో మాట్లాడారు.
రాయలసీమలో ఎలిగేసిన ప్రాజెక్టుల కోసం టీడీపీ హయాంలో 12.30 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో 2500 కోట్లు మాత్రమే ఖర్చు చేశారని మండిపడ్డారు. ప్రజల రక్తాన్ని జలగలా పీలుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని, తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతు ప్రకటించాలని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు.
ఒక ఛాన్స్ అన్నాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. వచ్చిన తర్వాత పిడి గుద్దులు గుద్దులు. నేను అడుగుతున్నా, ఎవరైనా మీలో బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ రాయలసీమ మాట్లాడితే రాయలసీమ గురించి మాట్లాడతారు. నేను కూడా రాయలసీమ బిడ్డని, ఈ గడ్డ మీదనే పుట్టా. కానీ మొన్న మీరందరూ 52 సీట్లు
5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా యువత తీసుకొస్తారు. కాబట్టి మనమందరం కలిసిమెలిసి ఐక్యమత్యగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి గుండెకి చేరేలాగా మన అభివృద్ధి కార్యక్రమాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలనని అంతమొందించే కోసం ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లాగా
అడుగుతున్నా, రాయదుర్గ ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా, 5 ఏళ్లలో మీ జీవితాలు మార్పులు వచ్చాయా? ఏ ప్రాజెక్ట్ అయినా అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీళ్ళు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్కరికైనా మంచి జరిగిందని మీరు భావిస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
వచ్చాడు. విధ్వంసానికి, అరాచకానికి అడ్రస్ గా మారిన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును, తలరాతను మార్చే విధాత వచ్చాడు మన ముందుకు. మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, 6 నెలల ముందు రాయదుర్గంలో భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మన ముందుకొచ్చిన మన నాయకుడు మొన్ననే శంఖారావం పేరుతో మన యువనేత నారా లోకేష్ బాబు గారు మన దగ్గరికి వచ్చి మనందరినీ కూడా ప్రోత్సహించి వెళ్ళారు. మరి ఈరోజు మళ్ళీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ముందుకు వచ్చిన మన నాయకుడికి కరతాళ ధ్వనులతో అందరం జయజయలు పలుకుదాం.
అందుకే నేను వచ్చాను. మీలో ఒక భరోసా ఇవ్వాలని, ధైర్యం చెప్పాలని, మళ్ళీ ఎన్డీఏ కూటమి మీకు అండగా ఉండి మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఏ ప్రభుత్వమైనా సరే మనకు నీళ్లు రావాలి. నీళ్లు నాగరికతకు చిహ్నం. నీళ్లుంటే అభివృద్ధి అవుతుంది, నీళ్లుంటే వ్యవసాయం జరుగుతుంది, నీళ్లుంటే పరిశ్రమలు వస్తాయి. కానీ ఈరోజు ఈ యొక్క అనంతపురం జిల్లాలో ఆ రోజు మనం తెచ్చిన నీళ్లు తప్ప ఎక్కడన్నా నీళ్లు వచ్చాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక విషయం నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, చదువు విషయంలో మనందరం గుర్తుపెట్టుకోవాలి. మన పిల్లలు చాలా తెలివైన పిల్లలు. అది ఏ వర్గమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, పేదవాళ్ళు కావచ్చు, ధనికులు కావచ్చు, మట్టిలో మాణిక్యాలు ఈ పిల్లలు. ఆ పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని శాసించే శక్తి తెలుగు జాతి పిల్లలకు ఉందని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. స్కూల్ బిల్డింగులు రంగులు కొడితేనో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు వేసుకుంటే పిల్లలకు చదువు వస్తుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పిల్లలకు చేయాల్సింది టీచర్లు నియమించాలి, టీచర్లు చదువు చెప్పే వాతావరణాన్ని క్రియేట్ చేయాలి, స్కూల్స్ కూడా బాగుండాలి, కనీస సదుపాయాలు ఇవ్వాలి. అదే సమయంలో ఇంటికి దగ్గరగా స్కూల్ ఉంటే ఆడపిల్లలు కూడా స్కూల్కి పంపించే పరిస్థితి వస్తారు. నేను అడుగుతున్నా, ఈరోజు 3 కిలోమీటర్ల అవతల స్కూల్స్ ఉన్నాయా లేదా? కిలోమీటర్ల కాలువలు పూర్తి చేసి నేనే ఉండుంటే ఒక సంవత్సరంలో బైరివారి తిప్ప ప్రాజెక్టుకి నీళ్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి వచ్చేది. గవర్నమెంట్ పోయిన తర్వాత ఒక్క ఇంచి పని జరిగిందా మిమ్మల్ని అడుగుతున్నా. పూర్తి చేస్తారని నమ్మకం మీకుందా అని అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇష్టానుసారంగా చేశారు. నేను అడుగుతున్నా, వైఎస్ఆర్ దొంగలు వస్తారు రేపు మీకోసం, ఓటు కోసం. నిలదీయండి, చొక్కా పట్టుకోండి. ఎందుకు ప్రారంభించలేదు, ఎందుకు పని చేయలేదు, నిలదీయాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.